హాయ్ అండి. ఈరోజు మరొక ప్రాంతం విశిష్టత నేను చెప్పదలుచుకున్నాను. మా కొల్లాపూర్కు దగ్గరగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో సోమశిల అనేటువంటి ఒక శివక్ష శైవక్షేత్రం ఉంది. అక్కడ పాత ఊర్లు మొత్తం కూడా అప్పుడు కృష్ణానది బ్యాక్ వాటర్లో కొట్టుకుపోతే మళ్ళీ కొత్తగా ఇక్కడ దేవుళ్ళను అవన్నీ కూడా ఆలయాలను నిర్మించడం జరిగింది. ఇక్కడ సోమేశ్వరుడు మా సోమశిలలో ఉన్నటువంటి దేవుడు. చాలా ప్రత్యేకత ఉంటుంది సోమశిలలో, మళ్ళీ చాలా మంచిగా ఉంటుంది. అయితే బో ఇది పడవ ప్రయాణం కూడా ఉంటుంది, తర్వాత బోట్ షికారు కూడా ఉంటుంది. మొత్తం కూడా మనం అక్కడ చూసుకోవచ్చు. అక్కడ కాటేజీలు కూడా ఉంటాయి, చాలా రేట్లో రేటు ఉంటుంది అన్నట్టు. అంతేకాకుండా ఇక్కడ షూటింగ్లు కూడా జరిగినవి, ఇది సీరియల్స్ షూటింగ్స్ జరిగినవి. తర్వాత ఇక్కడ ఏంటి అని అంటే చేపకూర చాలా ఫేమస్. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ చేపకూరలు అవి అన్నీ వండించుకొని తింటుంటారు ప్రత్యేకంగా. అక్కడ మిల్స్ కూడా చెప్పి పెడితే చేస్తారన్నట్టు. అంతేకాకుండా ఇక్కడ సోమేశ్వర ఆలయము అనేది చాలా మహిమగలటువంటి దేవుడు మా శివుడు. ప్రతిరోజు కూడా వేరే వేరే ప్రాంతాల నుండి బస్సుల్లో ప్రయాణం చేస్తూ మా సోమ సోమశిలకు రావడం అనేది జరుగుతుంది. అంతేకాదు సోమశిల బ్రిడ్జి అనేది కట్టబోతున్నారు. అది టూ స్టెప్స్లో కట్టబోతున్నారు అన్నట్టు. కింది స్టెప్లోనేమో ఓన్లీ ఏది గ్లాస్ ఉంటుంది, ఆ గ్లాస్ తో ఫిట్ చేసి ఉంటుంది. తర్వాత పైన ఏమో వెహికల్స్ కోసం అనేది టూ స్టెప్స్లో ఏది తీగల వంతెన అంటారు కదా, తీగల వంతెన కడుతున్నారు. సోమశిలలో ప్లాట్స్ అయితే మాత్రం ఆకాశాన్ని అంత, హైదరాబాద్లో కూడా ఆ రేట్లు ఉండవు, అంత రేట్లు ఉంటున్నాయి అన్నట్టు. కాటేజీలు కూడా చాలా రేట్లు ఎక్కువ ఉంటాయి. సుమారుగా నాకు four thousand, five thousand, two three థౌజండ్లో కూడా ఉంటాయి. కొంతమంది ప్రైవేట్ వాళ్ళు కూడా కాటేజీలు పెడుతున్నారు. మీరు కానీ ఎప్పుడైనా సోమశిలకు వచ్చిండ్రంటే ఆ ప్రకృతి అందాలను, అక్కడ ఉన్నటువంటి కృష్ణానదిని చూసి మీరు మైమర్చి పరవశించిపోతారన్నట్టు. ఇక్కడ కూడా నల్లమల్ల చుట్టూ కూడా ఏంటంటే గట్లున్నాయి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. నల్లమల్ల అడవుల మధ్యన ఉన్నటువంటి మేము ఈ ప్రాంతాలను ఏదంటే ఈ ప్రాంతాలను ఎప్పుడంటే ఎప్పుడంటే పోయి చూసొస్తుంటాం. మీకు వీలు దొరికితే మీరు కూడా వాళ్ళు వచ్చి ఇక్కడ చూడండి, ఓకేనా. ఈ సోమశిల బ్రిడ్జి వల్ల మనకు బెనిఫిట్ ఏంది అని అంటే ఇక్కడ మనకు కర్నూలు కానీ అక్కడ కానీ తిరుపతి కానీ అన్నిటి కూడా మాకు సుమారుగా యాభై అరవై కిలో.